రామ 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 రామ. అమ్మవారు రేణుకా రామ రామ. అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. రాముడు పెట్టే బాధలకు జోగురాలు వేషామైన అమ్మవారు ఎల్లమ్మ తల్లిపోత ఉన్నదేవి. జాలిశగ్రాపురిపట్నం కోమట్ల వాడలు, బ్రాహ్మణుల వాడలు, కాపుల వాడలు, కరణాల వాడలు మాత్రమైన కుమ్మరి వాళ్ళ మాద ఇంటి పోయింది ఎల్లమ్మ. అత్తానం పొట్టుకురి తయారు చేసుకుంది. కుమ్మరి వాళ్ళకు దీవించి దీవనార్థి పెట్టింది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. రామ పరశురామ నీ పేరు పెట్టాల వరకు నీ పేరు చెత్త నాకు ఉపాధమంతా జాగ దొరకదాయే. అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. జాలిశగ్రాపురి పట్నమైన వైశాఖ వనం జరవచ్చింది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. అన్నలారా గమల చెట్టిలారా ఎక్కలేని దూపలైతే నాకు బొడ్డుగురి సూర్య పోయమని ఎల్లమ్మ అడిగినప్పుడైనా ఆ గమల చెట్టిలు ఏమంటారు? ఎడమ చేత డబ్బిస్తే కుడి చేత సూర్య వస్తాం బోని కాలేదు బోడముండ మెడల మీద తీనుగోల పెట్టి ఎలగొడతాను అంటున్నారైనా. అమ్మవారి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. బొడ్డు గురి సూర్యవయమంటే నా మెడల మీద తీనుగోల పెట్టి ఎలగొట్టేదాకా నేనేమన్నా ఊరుకుంటున్నాడు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. పిడికేడి బండారి పిడికేడు యా పాకమ్మ. పిడికడు బండారు పిడికడు ఆ పాక పట్టింది వైశాఖ వనం మీద పుట్టింది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. వంగిన చెట్టు వంగినట్టే ఉండాలి, లేచిన చెట్టు లేచినట్టే ఉండాలి. వైశాఖ వనం తరడకప్పు పెడకప్పు అవుతుంది. లొట్ల నిండా మర్చిపోయిన తయారైంది. గోళ గోళలకే మొగుళ్ళకు మొగుళ్ళు పూసి కింద పడుతున్నాయి. తేనెటీగలు కందిరీగలైనా ఆ గమల చెట్టిలు వైరు మానవుల మర్రి కింద ఉన్న మునివు చెప్పినట్టు దయ్యమో భూతమో కామినో మోమినో మంత్రకాలు తంత్రకాలు శివశక్తి గణాదులు ఒగ్గు వాళ్ళ మాయను పైళ్ళ వాళ్ళ మాయన ఉన్నది. దీపం ఉన్న చోటు పోతే మన బతుకు బయట పడుతుంది, ఎరకలమ్మ దగ్గర పోతే మన ఏదం బయట పడుతుంది అన్నప్పుడైనా గౌలాది చెట్టీలు వెళ్ళిపోతా ఉన్నారమ్మా.
వెళ్ళిపోతా ఉన్నారమ్మా.
ఏ రేస పెళ్లి పోవాలి, ఎరకలమ్మని తీసుకురావాలి. వైశాఖ వనం లోపల మనము మాత్రమే ఎరకడుకోవాలి, మన వైశాఖ వనం బాగా చేయించుకోవాలి. కౌల వాళ్ళు పోతుంటే ఆ దేవి ఎల్లమ్మ దుర్గమ్మిక చామండి కయమతి చంద్రలేఖ భవాని బచేటాకురాని కొల్లపురి భయంకర శరీర నవకాండ మందు ఆదిశక్తి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. పుట్టల పుట్టింది భూలోకమాత, జలజల పుట్టింది జలవీరమాత, పత్తి వృక్షం కింద పుట్టింది పరమజ్యోతి రేగు పుట్టిన దొరికినందుకు రేణుకంట పేరుకొన్నది. హాయ్ ఇవాళ ఎరకలమ్మ దగ్గర వేరే ఎరకలమ్మ వచ్చినాడు ఏదో తప్ప చెప్తా, నేను ఎరకలమ్మ వేషం వేస్తా, నేను ఎరక చెప్తా, ఇలా దూరం నేను పూజలు కొంటానన్నది అమ్మవారు ఎల్లమ్మ. ఈత కమ్మల పుట్టి ఇంపు తోలనుకున్న తాటి కమ్మల పుట్టి తగినట్టు వాళ్ళకున్న గద్దెకు కమ్మలు ఘనమైన పావులు నల్లజీర కట్టింది, నడుల వడ్డాలం పెట్టింది, బుట్టి సంకన పెట్టుకున్నది. ఈత బరగ సోది బరగ చేత పట్టుకున్నది అమ్మవారు రేణుక. ఆ ఎరకలమ్మ వేషాము ఆ తల్లి రేణుక. ఎరకలమ్మ వేషం వేసుకుని వైశాఖవనం లోపల కమల చెట్టిల ఘటం జర వచ్చిందైనా ఈ కమల చెట్టుల తగ్గట్టు వేసి వేసిన గట్టు వేసిన తగ్గట్టు పాట ఎట్లా వాడాలి, నేను పూజలు ఎట్లా కొనాలన్నది ఎల్లమ్మ. తావు తంగల్లా పెళ్లి తల్లిగారి ఇల్లమ్మ,
తల్లిగారి ఇల్లమ్మ.
తావు తంగళ్ళ పెళ్లి తల్లిగారి ఇల్లు మాయత్త ఎలమంచ మామ జేజాల నా మొగడు సూరప్ప. సాటికి సంఖ్యాము సరిపోద్దా టూరమ్మ,
సరిపోతాడు రమ్మ.
సాటికి సంఖ్యం సరిపోద్ద టూరు వంపుల్లి వలిగొండ వరుసపులి నందనం బొల్లెపల్లి నవిల కాలువ నందనం బొల్లెపల్లి మాది గ్రామం సూరపల్లి అయినా నందనము బొల్లెపల్లి నవలే కాలువ, నందనం బొల్లెపల్లి నవలే కాలువ నా గ్రామము సూరపల్లి అయినా. బాటాల గల్లాది బచ్చన్న పేటమ్మ, రాకుంటే గుంజులాట రైక సింపులాటనే. ఆరు నెలల ఆగంతం చెప్తే మూడు నెలల ముచ్చట చెప్తా, బావి లోపల వజ్రమేసి ఎన్ని వదనాల నీళ్లు నీళ్లున్నాయో లెక్కించి గుర్తించి చెప్తా కదనే.
ఆడదాని గర్భములున్నది ఆడపిల్ల అయింది, మొగ పిల్ల పిల్లగాడమైంది. నేను గుర్తించి చెప్తా కదా నే ఎరక ఎరక.
రామ రామ అయోధ్య రామ.
పాటేలుకు నా ఎరక, పటువారికి నా ఎరక,
పాటేలుకు నాయరుగా పట్వారికి నాయరుగా
ఆలీకి నా ఎరక, మొగ నాలీకి నా ఎరక.
ఆలికి నాయరుగా మగ లాలికి నాయరుగా.
చిన్నలకు ఎరక చెప్తున్నా, పెద్దలకు ఎరక చెప్తున్నా, ముప్పై మూడు కోట్ల దేవతలకు ఎరక చెప్పేటువంటి ఎరకలమ్మ నేనైనా.
రామ ఓ రామ అయోధ్య రామ.
గౌల చెట్టులు చూసిరు అమ్మ వైశాఖ వనం దాగమవుతుంది, రావాలి మాకు ఎరక చెప్పాలన్నారు. మాత్రమైనా ఎప్పుడుగా తీసుకొచ్చిండ్రు.
రామ ఓ రామ అయోధ్య రామ.
మానవుల మరి కింద ఉన్న ముని దగ్గర జర వచ్చిండు. జర వచ్చినప్పుడైనా ఏమంట ఉన్నారే
రామ ఓ రామ అయోధ్య రామ.
అన్నలారా, కమల చెడిలారా, దయ్యం కాదు, భూతం కాదు, కామిని కాదు, మోగిని కాదు, కనుగొండ భిక్షాక్షి కాదు. పుట్టు బుధవారం అటు మంగళవారం వైశాఖ వనం లోపలికి వచ్చింది. ఎవరో అనుకురు నరరూపురాలు కాదు, మట్టేడు మావురాలు ఎల్లమ్మ.
రామ ఓ రామ అయోధ్య రామ.
ఆ ఎల్లమ్మ మాయలురా, ఎల్లమ్మ మంతులు కొడుకో,
ఎల్లమ్మ మాయలురా ఎల్లమ్మ మంత్రులు కొడుక.
మేము బాగుపడాలమ్మా వైశాఖ వనం బాగుపడాలి, దాని మార్గమేందో చెప్పమన్నారు.
రామ ఓ రామ అయోధ్య రామ.
అన్నలారా, గవల చెట్టిలారా, మీరు బాగుపడాలంటే వైశాఖ వనం బాగుపడాలంటే ఇదే వైశాఖ వనం లోపల ఏడుదాల ఎల్లమ్మ గుడి వనం మైసమ్మ గుడి కాటమయ్య గుడి కట్టి ఎత్తి ఏడు రోజుల పండుగలు పబ్బాలు పూజలు పునస్కారాలు చేస్తారు.
రామ ఓ రామ అయోధ్య రామ.
ఆ పట్టణం లోపల ఉన్న మాత్రమే నా గవల చెట్టిలు ఊరు ఊరు పేరు మీద ఉపరోలో పిలిపించారు. తన ఊరు పేరు మీద దయతోని ఉపరో అలా వినిపించి
రామ ఓ రామ అయోధ్య రామ.
వైశాఖ వనం లోపల ముగ్గులు పోసి ఎల్లమ్మ గుడి ఓ కాట మైసమ్మ కాటమయ్య గుడి వనం మైసమ్మ గుడి కట్టి ఎత్తి ఏడు రోజుల పండుగలు పబ్బాలు పూజలు చేసినప్పుడు
రామ ఓ రామ అయోధ్య రామ.
ఏడుపుల వాళ్ళు, పంపల్ల వాళ్ళు, బయళ్ళ వాళ్ళు, ఒగ్గు వాళ్ళు శివసతి గణములతోని రంగరంగ వైభవంగా పండుగలు పబ్బాలు పూజలు చేస్తూ ఉంటే
రామ ఓ రామ అయోధ్య రామ.
ఆరకల్లో వండి నరుగులట్ట పోసిరు, కొర్రన్న వండి కొండలట్ట పోసిరు, పచ్చరన్న వండి పందిరి తట్ట పోసిరు, గుగ్గిల పొగలేమో గుట్టల దల్లడీలగా మక్షాచి పొగలేమో మండపాలు రైగలు పగనైనా
రామ ఓ రామ అయోధ్య రామ.
కోటి కొబ్బరికాయలు లక్ష నిమ్మకాయలేమి,
కాయలు లక్ష నిమ్మకాయలు.
కోటి కొబ్బరికాయలు లక్ష నిమ్మకాయలు మాత్రమే ఎప్పుడుగా యొక్క వైశాఖ వనం లోపల మాత్రం పండుగల పబ్బాలు పూజలు పునస్కారాలు చేస్తుంటే
రామ ఓ రామ అయోధ్య రామ.
ఆ దేవి ఎల్లమ్మ సంతోషపడతా ఉంది.
అదేవి ఎల్లమ్మ సంతోషపడతాం.
నా కొడుకు పెట్టే బాధలకు నేను జోగురాలు వేషం వేసుకుని వైశాఖ వనం లోపలికి వచ్చినందుకైనా
రామ ఓ రామ అయోధ్య రఘురామ.
ఎన్నెన్ని రోజుల సంది నా భక్తులు నా పూజలు పునస్కరణ చేస్తారని, ఇలా నా భక్తులు చేరవచ్చి నా పూజలు చేస్తున్నారని మాత్రం అమ్మవారు రేణుక ఎల్లమ్మ నిజరూపం ఎత్తుకొని పంచవనుల పటములో గురు నెమిలి ఆటలు ఆడుతున్నది, కుప్పి గంతులు వేస్తున్నది ఎల్లమ్మ.
రామ ఓ రామ అయోధ్య రఘురామ.
గౌల చెట్టిలు చూసి ఎవలోనారో రూపురాలు అనుకున్నాం. దేవతంట తెలవక దెబ్బల పాలైన మన పదివేల బబ్బతి బట్టి ఎప్పుడుగా కాళ్ళ మీద పడ్డరు.
రామ ఓ రామ అయోధ్య రఘురామ.
అన్నలారా గమల చెట్టులారా, నేను పెట్టిన శాపం తప్పదు. వంగిన చెట్టు వంగినట్టే ఉంటాయి, లేచిన చెట్టు లేచినట్టే ఉంటాయి. ఇవాళ రాయి బాండవులు పోయి మట్టిలోట్లయితే అన్నలారా.
రామ ఓ రామ అయోధ్య రఘురామ.
ఇవాళ దేవతలు తాగినప్పుడేమో సురా పాండేశ్వరమని అమ్ముతారు కల్లా కలియోగం మీద. నరులు తాగినప్పుడు కళ్ళంట అమ్మాలే.
రామ ఓ రామ అయోధ్య రఘురామ.
చంద్రగానం నాడు చేయించాల కత్తులు, సూర్యగానం నాడు సూయించాల కత్తులు. జాంబవుల వాడకు పోయి మోకు ముస్తాదు ముట్టి ధరించుకొని వంగలేని వృక్షం పడాని వృక్షం రోజు మూడు సార్లు ఎక్కాలి, రోజు మూడు సార్లు దిగాలి, రోజు మూడు పొద్దు మూడు గంటలు మాపు మూడు గంటలు అన్నలారా
రామ ఓ రామ అయోధ్య రఘురామ.
అన్నలారా అన్నాలారా ఓకంలా చెట్టిలారా.
అన్నలారా ఒగల శెట్టిలారా.
మోకు ముస్తాదు ముట్టి ధరించుకుని వైశాఖవనం లోపల పోయినప్పుడు మీ భార్యల ముఖం మీద చూస్తే ముండరాలు ముఖం చూసినట్టు తిరిగి వచ్చి మోకు ముస్తా తీసి సిరిపోయేకేసి మీ భార్యలు ఏడు రోజులు స్నానం చేయకున్నా మీ భార్యల ముఖం మీద ముత్తైతనం కనిపిస్తుంది అన్నలారా.
రామ ఓ రామ అయోధ్య రఘురామ.
తూర్పు వనము లోపల తొమ్మిది పలుకులు, పనమటి వనము లోపల పావురాయి పలుకులు, కళ్ళమ్మి కట్టాలి కనకశ్రీ మేడలు, మడ్డమ్మి కట్టాలి మాణిక్యాల మేడలు, ముర్రి ముంతడు కళ్ళ ఉంటే మీకు మొగసై వంద వల్ల అన్నది అమ్మవారు రేణుక ఎల్లమ్మ.
రామ ఓ రామ అయోధ్య రఘురామ.
అన్నా కమల చెట్టిలార పొద్దుగలలేసి మోకు ముస్తాది ముట్టి ధరించుకొని ఎల్లమ్మ పేరు మీద ఏ తాడి చెట్టు ఎక్కుతున్నావో
రామ ఓ రామ అయోధ్య రఘురామ.
తొలుత ఎక్కిన తాడి చెట్టు మొదట ఎల్లమ్మ పేరు మీద బొడ్డు గురికి పెట్టాలి. ఎల్లే సూర్య పాండేశ్వర బొడ్డు గురికి నింపితే తలస్తే మీ తల మీద ఉంటో కోరితే మీ కొంగు బంగారం చేస్తున్నావు అన్నలారా కమల చెట్టిలారా.
రామ ఓ రామ అయోధ్య రఘురామ.
ఎల్లమ్మ ఏడుంది, దేవత ఏడుంది, సిగమేడుందని ఎక్కిరిచ్చి ఏతిరిచ్చి నన్ను చూసి ముత్తులు తిప్పిన వారికి మూతులు తిప్పిన వారికి మాత్రమైనా
రామ ఓ రామ అయోధ్య రఘురామ.
మల్లన్న మహిమ తెలియదు, ఎల్లమ్మ యంత్రం తెలియదు. మేంట మేక పిల్ల లేకుండా చేస్తున్నా, కో అంటే కోడి పిల్ల లేకుండా చేస్తున్నా, ఇంటి లోపల దీపం పెట్టే దిక్కు లేకుండా చేస్తున్నా అన్నలారా గమన చెట్టిలారా.
రామ ఓ రామ అయోధ్య రఘురామ.
పూర్వకాలం నాడు ఎల్లమ్మ వైశాఖవనం లోపలికి వచ్చి గమన చెట్టులకు దీవించి దీవెనార్తి పెట్టినందుకైనా
రామ ఓ రామ అయోధ్య రామ.
కేతవాది వారి సమాస్థానము ఆ యొక్క మాత్రమైన రామరావైన బుజ్జమ్మన
రామ ఓ రామ అయోధ్య రామ.
కేతవాది వారి సంస్థానము ఆ యొక్క రామారావు బుజ్జమ్మ మాత్రమైన ఒగ్గు వల్ల పిలిపించి కళ్ళ మీద మబ్బులనగా మైలలు తీపిచ్చిండ్రు.
రామ ఓ రామ అయోధ్య రామ.
గటంత గడవకుండా మెట్టంత మేకపోతులు కావాలని మాత్రమే నా పెద్ద గవుని ఇంటి వచ్చిండ్రు.
రామ ఓ రామ అయోధ్య రామ.
ఈ యాదాద్రి జిల్లాలో నా యొక్క మాత్రమైన గ్రామం సూరపల్లి గ్రామం సూరపల్లి లోపలైన పెద్ద గౌడు కాసుల సత్యనారాయణ ఇంటి వచ్చిండ్రు.
రామ ఓ రామ అయోధ్య రామ.
ఈ కథ చెప్పించిన వారికి ఇన్న వారికి కథ చెప్పించిన వారికి మాత్రం చెప్పిన వారికి ఇన్న వారికి కలుగు పుణ్యాలు తొలుగు దోషాలైనా.
రామ ఓ రామ అయోధ్య రామ.
వలనాడు పూర్వకాలం నాడు ఎల్లమ్మ జమదగ్ని పరశురాముని బిడ్డ శ్రీ ఎల్ల గౌరమ్మ బాధలెట్టు దూరవారమైన పండుగ చేపించిన వారికి చెప్పిన వారికి ఇన్న వారికైనా కలుగు పుణ్యాలు తొలుగు దోషాలైనా.
రామ ఓ రామ అయోధ్య రామ.
పెద్దగౌడు సత్యనారాయణ కాంద్రవారి సమస్తం సత్యనారాయణ భాగ్యమ్మ భార్య భర్తలైన అమ్మవారు రేణుక ఎల్లమ్మ సంపూర్ణ యొక్క సత్యనారాయణ పెద్దగౌడు ఎల్లమ్మ పేరు మీద ఐదు వందల రూపాయలైనా.
రామ ఓ రామ అయోధ్య రామ.
అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ
ఎల్లమ్మ అదే ఎల్లమ్మ.
తలస తల మీద ఉండాలి కోరిత కొంగు బంగారు శివ శివ సంతోషకర వేరేట పెన్నీళ్ళు వెళ్ళ శోభనాలు అక్కమ్మంత అవసరాలు బీరపంత బిడమని ఒగ్గున దేవుని కొడుతున్న భక్తుని భాగ్య సంపరి కోరి కొడుకులు బిడ్డలు కోడి సంపరి కోరి వాళ్ళు బిడ్డలు అతిక సంపరి కోరి జవ్వన ఎల్లమ్మ తోడై ఉండాలి పాటన ఎల్లమ్మ బందోబస్తు అయి ఉండాలి.
రామ ఓ రామ అయోధ్య రామ.